నా ప్రభును నా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. Happy Sunday. మరి ఈ యొక్క ఆదివారం రోజున మరి ఇప్పుడే ప్రార్థన ముగిసింది. మరి లైవ్ వీడియో చేయాలని ఆశతో మీ ముందుకు వచ్చాను, లైవ్ వీడియో చేద్దామని. మరి బైబిల్లో ఉన్న కొన్ని విషయాలు ఒక బొమ్మల రూపంలో చూపిస్తూ కొన్ని విషయాలు మీకు వివరించాలని అనుకుంటున్నాను. మరి జాగ్రత్తగా ఈ యొక్క లైవ్ వీక్షించాల్సిందిగా కోరుతున్నాను. మరి బైబిల్ గ్రంథం క్లుప్తంగా మీకు తెలియజేయడం కోసం కొన్ని ఆ యొక్క బొమ్మలను చూపిస్తూ బైబిల్ గ్రంథాన్ని మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. మరి బైబిల్ గ్రంథం నలభై మంది ప్రవక్త చేత రాయబడింది. అందులో మోషే అనే వ్యక్తి మరి బైబిల్ గ్రంథాన్ని కూడా రాశాడు. బైబిల్ గ్రంథం దేవుని మాటలు, మరి దేవుని మాటల చేత నింపబడిన గ్రంథం. దేవుడు మరి ఈ యొక్క గ్రంథకర్తలలో ఉండి ఆ యొక్క బైబిల్ గ్రంథాన్ని రాయించాడు. నలభై మంది బైబిల్ గ్రంథాన్ని రాశారు. మరి ఈ యొక్క గ్రంథాన్ని రాస్తున్నట్లుగా ఒక మొదటి ఇమేజ్ని మనం చూస్తున్నాం. రెండవ ఇమేజ్, మొట్టమొదటిగా యేసు ప్రభు ఈ భూమి మీద సృష్టిని సృజించాడు. సూర్యుని, చంద్రుని, నక్షత్రాలను, మరి మనకి కావలసిన వాటన్నిటిని ఆరు రోజుల్లో సృష్టిని అంతటిని సృజించాడు. ఆరు రోజుల్లో ఆయన సృజించిన సృష్టిలో మరి ఏ ఒక్కటి లోపం లేకుండా అన్ని చాలా అందంగా ఉన్నాయని దేవుడు తెలియజేశాడు. ఆరు రోజుల్లో తన సృష్టిని సృజించాడు. ఆయన సృజించినప్పుడు ఏ క్రూరత్వం లేదు, ఏ మరి శత్రుత్వం లేదు. చూసారా, మరి ఈ యొక్క బొమ్మలో గొర్రెపిల్ల మరి సింహము రెండు ఒక చోట కలిసిమెలిసి ఉండడం మనం చూస్తున్నాం. అంటే ఆయన సృజించింది మంచిగా సృజించాడు, కానీ తర్వాత అది కలుషితంగా మారింది, క్రూరత్వం ఇవన్నీ తర్వాత వచ్చినాయి. దేవుడు సృజించాడు ఆరు ఆరు రోజుల్లో ఆ యొక్క సృష్టిని. మరి అన్ని ఆరు రోజుల్లో సృష్టికి కావాల్సిన అన్నిటిని సృజించి, మానవుడికి కావాల్సిన అన్నిటినీ ముందుగానే సృజించి, ఇదిగో మరి మట్టి నుండి మట్టిని తీసి మట్టి నుండి ఆ తన స్వరూపంలో తన పోలికలో ఒక బొమ్మను తయారు చేశాడు. ఒక తన చేతులతో తడుముకుంటూ ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మలో ఆ యొక్క ముక్కు పెట్టి, కళ్ళు పెట్టి, చెవులు పెట్టి, అన్నిటినీ పెట్టి ఆ ముక్కులో తన జీవవాయువును ఊదాడు. తన జీవవాయువును ఊదినప్పుడు ఆ ఒక మానవుడు తయారయ్యాడు. ఆ మానవుడు పేరే ఆదాము. ఆదామును తయారు చేసిన తర్వాత ఆదాముకి మరి భూమిని అంతటిని అప్పచెప్పి, భూమిలో ఉన్న తోటలన్నిటిని అప్పచెప్పి ఆదాము ఏదైనా తోటలో ఉంచాడు. ఆదాముని ఏదైనా తోటలో ఉంచిన తర్వాత ఆదాము ఒంటరిగా ఉన్నాడని చూసి, ఆకాశ పక్షులు, జంతువులు అన్నిటికీ జంటలు జంటలుగా ఉండడం చూసి ఆదాముకి కూడా జంట కావాలనే ఆలోచనలో పడినప్పుడు దేవుడు ఆదాముకి జంటను తయారు చేశాడు. అది కూడా ఏ విధంగా తయారు చేశాడంటే, ఆదాము పక్కటెముక తీసి ఆయనకి గాఢ నిద్ర కలగజేసి మరి ఆ యొక్క మాంసాన్ని తీసి ఆ ఒక అందమైన స్త్రీని తయారు చేశాడు. వారిద్దరూ దిగంబరులుగా ఉన్నారని వారికి తెలియదు.
వారిద్దరిని తయారు చేసిన తర్వాత తోటలో ఉన్న ఫలాలన్నింటినీ తినండి, కానీ ఒక చెట్టు ఫలాలను మాత్రం తినొద్దని చెప్పి దేవుడు స్వతంత్రాన్ని ఇస్తూనే ఒక రిస్ట్రిక్షన్ పెట్టాడు. ఒక ఆజ్ఞ మాత్రమే ఇచ్చాడు. కానీ దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరించి వాళ్ళు పండును తిని వారు దిగంబరంగా ఉన్నారని తెలుసుకున్నారు. పాపం చేసినందున వాళ్ళు భయపడడం ప్రారంభించారు. మొట్టమొదటి తప్పు దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపం వాళ్ళ వాళ్ళకి భయం పుట్టించింది. దేవుడు దేవునితో ప్రతిరోజు ఆడుకునే వ్యక్తులు, దేవునితో ప్రతిరోజు సహవాసం చేసే వ్యక్తులు, ఆనందంగా ఉండే వ్యక్తులు ఆ రోజు పాపం చేసిన వెంటనే, దేవుడు తినొద్దన్న పండును తిన్న వెంటనే వాళ్ళు తమ శరీరాల మీద వస్త్రాలు లేవని దిగం దిగంబరులుగా ఉన్నారని తెలుసుకుని దేవుడు రాగానే వాళ్ళు దాక్కోవడం ప్రారంభించారు. పాపానికి వచ్చే జీతం మరి ఆ యొక్క భయం భయం మరి వారు పడుతున్నారు. అంతేకాకుండా వాళ్ళు మరణానికి పాత్రులుగా మార్చబడ్డారు. కానీ దేవుడు వారితో మాట్లాడాడు. ఏరి మీరు ఎక్కడున్నారు అని అంటే, ఇదిగో నువ్వు వచ్చేటప్పటికి మేము దిగంబరులుగా ఉన్నాం, మేము ఆకులు కట్టుకుని మరి మా యొక్క మేము సిగ్గుని దాచుకుంటున్నాం అని చెప్పగానే, ఎవరు మీకు చెప్పారు నేను తినొద్దన్న పండును తిన్నారా అని చెప్పి దేవుడు గద్దించడం ప్రారంభిస్తాడు. దానితో వారిని శపించడం ప్రారంభిస్తాడు. ఈ యొక్క పండును తినడానికి గల కారణం ఎవరు అని అంటే, అవ్వ పాము మాట విని చెట్టు మీద సైతానుగాడు పాము రూపంలో వచ్చి పాముతో మా పాము ద్వారా మాట్లాడుతూ, మరి బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది, మరి సర్పము మరి జంతువులన్నిటిలో యుక్తి కలిగినది, తెలివి కలిగినది అన్నట్లుగా బైబిల్ వాక్యం చెప్తుంది. ఆ యొక్క తెలివి కలిగిన పా ఆ యొక్క జంతు ఆ యొక్క పామును ఉపయోగించుకుని సైతానుగాడు మరి ఆ యొక్క ఆదామును అవ్వను దేవుని కుమారు కుమారులను కుమార్తెలను మరి మోసం చేసి దేవునికి వ్యతిరేకంగా పాపం చేయించి దేవుని చేత శిక్షను భరించేటట్లుగా చేశారు. దేవుడు వారిద్దరిని మరి శిక్షించడం ఏ విధంగా శిక్షించాడంటే, తాను సృజించుకున్న బిడ్డల్ని శపించడం మరి ప్రారంభించాడు. ఏ విధంగా అంటే, పాము మోసపరచడం ద్వారా, పాముకి ఆ రోజుల్లో కాళ్ళు ఉండేవి కాబట్టి కాళ్ళతో అన్నిటికీ అన్ని చెట్లు ఎక్కేది, అన్నిటినీ మరి పా ఇప్పుడు ఈ రోజుల్లో లాగా పాము పా పొట్టతో పాకేది కాదు, దానికి పొట్టతో పాకేటట్లుగా మరి దేవుడు శపించాడు. అంతేకాకుండా మన్ను తింటావు అని చెప్పి ఈ విధంగా కొన్ని శాపం పెట్టిన తర్వాత మరి అవ్వను శపించడం ప్రారంభించాడు. అవ్వ, నువ్వు గర్భవతివై నొప్పులతో పిల్లలను కంటావని చెప్పాడు. మరి మొదటి ఈ యొక్క మరి తన యొక్క పోలికలో సృజించుకున్న తన కుమారుని ఏమని శపించాడంటే, తన కుమారుని శపించలేక తన బదులు భూమిని శపించాడు. అప్పటి వరకు భూమి మరి చాలా ఆ తనకు తానుగా ఫలించేది, తనకు తానుగా ఆహారాన్ని మరి ఇచ్చేది. ఇప్పుడు భూమి ఫలించడం మానేస్తుంది. నువ్వు కష్టపడి చెమటోర్చి దున్ని ఎరువేసి పెంచుకోవాల్సి వస్తుంది అని చెప్పి దేవుడు ఆదాముకి శిక్షణ బోధిస్తాడు. కాబట్టి ఆనాటి నుండి ఇప్పటి వరకు మనం కష్టపడతానే ఉన్నాం, చెమటను చిందిస్తూనే ఉన్నాం. చెమట చిందిస్తేనే కానీ ఆహారం దొరకటం లేదు. భూమి ముళ్ళలను ముళ్ళ చెట్లను మొలిపిస్తుంది కానీ మంచి చెట్లను మంచి ఫలాలను మొలిపించడానికి సిద్ధంగా లేదు. మరి ఈ యొక్క ఇమేజ్ చూసినప్పుడు ఆ యొక్క దేవుని తోటల నుండి వారిద్దరికి వస్త్రాలు కుట్టించి, చర్మపు చొక్కాయలు కుట్టించి వారిని ఇద్దరిని వెలుపలికి పంపించిన దృశ్యాన్ని మనం చూస్తాం. ఆ వారు మరలా తిరిగి రాకుండా ఎగురుతూ ఉన్న ఖడ్గాన్ని మధ్యలో పెట్టినట్లుగా మనం చూస్తాం. ఇవన్నీ మరి క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. జాగ్రత్తగా బైబిల్ గ్రంథాన్ని అంతటిని తెలియజేయడం అంటే మరి క్లుప్తంగా తెలియజేస్తున్నాను, జాగ్రత్తగా వినడానికి ప్రయత్నం చేయండి. ఆ మరి వారిద్దరూ మరి కనిన కుమారులండి వీరిద్దరు. వారిద్దరు కనిన కుమారులు కయీను, హేబెలు. మొట్టమొదటి కుమారులు వీరిద్దరు, అన్నయ్య తమ్ముడు. వీరిద్దరిని దేవుని భక్తిలో పెంచారు కానీ తమ్ముడు దేవుని భక్తిలో పెరిగాడు కానీ పెద్దోడు దేవుని భక్తిలో పెరగల. దేవునికి సమర్పించాల్సిన సమయం వచ్చేసరికి, దేవునికి ఇవ్వాల్సిన సమయం వచ్చేసరికి తాను పెద్దోడు వ్యవసాయం చేసేవాడు, చిన్నోడు గొర్రెలను కాసుకునేవాడు. అలా గొర్రెలు కాసుకుంటున్న సందర్భంలో మరి పెద్దోడు దేవునికి ఇవ్వాల్సిన సందర్భం వచ్చేటప్పటికి తప్పలు ఇచ్చాడు, ఏదో చిన్న కూరగాయలు ఇచ్చి ఊరుకున్నాడు. కానీ దేవునికి శ్రేష్టమైనది ఇవ్వాలని దేవునికి ఒక గొర్రెను బలిగా అర్పించాడు. దేవుడు ఆ యొక్క మనసును చూశాడు, ఇచ్చే మనసును చూశాడు. ఇచ్చే వస్తువుని దేవుడు చూడడు, దేవుడు ఇచ్చే మనసును చూశాడు. నీ ఇచ్చే మనసే దేవునికి ఇష్టం కాబట్టి ఆ మనసును చూసి ఆ హేబెలుని అంగీకరించాడు, హేబెలు అర్పణ అంగీకరించాడు. ఇది చూసి చిన్నబోయిన అన్నయ్య తన తమ్ముని మీద కక్ష పెంచుకుని పాపం పెరిగింది. ఎప్పుడైతే తన తల్లిదండ్రులు పాపం చేశారో భూమి మీద పాపం పెరిగింది, క్రూరత్వం పెరిగింది. నేను ముందు చెప్పాను, దేవుడు మంచిగా సృజించినవన్నీ చెడ్డగా మార్చడ్డాయి పాపం ద్వారా. మరి క్రూరత్వం పెరిగింది. తన అన్నయ్య ఆ తన తమ్ముని ఒకానొక రోజున ఆ ఒంటరిగా ఉన్న సమయంలో తన అన్నయ్య తన తమ్ముణ్ణి అతి కిరాతకంగా కొట్టి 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 చంపేశాడు. కాళ్ళు పట్టుకున్నాడు అన్నయ్య, అన్నయ్య చంపొద్దు అన్నయ్య అంటే కాళ్ళు పట్టుకున్నా కానీ చంపేశాడు. చంపిన తర్వాత భయం ప్రారంభమైంది. చంపిన తర్వాత ఆ పాపం వల్ల వచ్చిన ఆ భయం ప్రారంభమై ఆ తమ్ముని విడిచిపెట్టి ఎక్కడికో దూరంగా పారిపోయి తన పని చేసుకుంటుంటే దేవునికి తన తమ్ముని యొక్క రక్తం మొరపెడతా ఉంది. అలా మొరపెడుతున్న సందర్భంలో ఆ యొక్క దేవుడు కయీనును ప్రశ్నిస్తాడు. వెళ్ళి ప్రశ్నిస్తే, నేను నా తమ్ముడికి కాపలాదారున్నా, నేను కాపలా కాస్తున్నానా అని చెప్పేసి ఆ దేవుణ్ణే ఎదిరించేటట్లుగా మాట్లాడుతున్నాడు. మరి పాపం చేసిన వాడు తన తప్పుని కప్పు పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా మానవ నైజంగా మారిపోయింది. ఆ దేవుడు ఆ యొక్క కయీనుని శపించాడు. ఏ విధంగా శపించాడు అంటే దేశ దిమ్మరగా మారిపోమని దేవుడు శపించాడు.
దేవుడు మనిషిని మంచిగా తయారు చేస్తే తన ఇష్టానుసారంగా జీవిస్తూ స్వేచ్ఛను పాడు చేసుకుని ఇష్టానుసారంగా జీవిస్తూ పాపానికి ఒడిగడుతూ ఈ విధంగా తన తమ్ముని చంపుకునే స్థితికి జారిపోయాడు మానవుడు. ఇలా మానవులందరూ పాపంలో కూరుకుపోతూ పాపంలో కూరుకుపోతూ పాపానికి అలవాటు పడుతూ దేవుని దూరం అయిపోయారు. దేవునికి దూరం అయిపోయి తమ ఇష్టానుసారంగా జీవిస్తూ వ్యభిచారానికి మరి ఇష్టానుసారంగా తమ యొక్క మనుషులందరూ పాపంలో కూరుకుపోయిన సందర్భంలో ఉన్నారు. ఇంకా దేవుణ్ణి మర్చిపోయిన సందర్భానికి వచ్చేసారు. కాలం గడిచిపోతుంది, కాలం గడిచిపోతుంది. ఇంకా నోవాహు కాలానికి వచ్చారు. నోవాహు కాలానికి వచ్చేసరికి దేవుడు భూమిని చూసినప్పుడు భూమి నిండా పాపం ఉందని మనం గ్రహి గ్రహించగలుగుతాం. భూమి నిండా ప్రతి ఒక్కరూ పాపంతో నిండుకుని ఉన్నారు, కామపు వాంఛలతో నించుకుని నిండుకుని ఉన్నారు. పాపంతో నిండిపోయింది పాపము, భూమి పాప భారాన్ని మోయలేకపోతుంది. దేవుడు ఆ రోజు చూసి భూమిలో మానవుల్ని సృజించినందుకు చాలా సంతాపపడి ఏడ్చి మానవుల్ని నాశనం చేద్దామని అనుకున్నాడు. ఎవరైనా మంచివారు కనపడితే నేను రక్షిందామని అనుకుని యేసు ప్రభువారు ఆ యొక్క మానవుల్ని చూసినప్పుడు యెహోవా దేవుడు మానవుల్లో ఎవరైనా నీతిమంతుడు ఉన్నాడని చూస్తే నోవాహు నీతిమంతుడిగా కనబడ్డాడు. ఆ నోవాహుని తన కుటుంబాన్ని రక్షించుకోవడానికి నోవాహుని పడవ కట్టమన్నాడు. నోవాహుని పడవ కట్టమంటే ఆయన పడవ కట్టడం పడవ కట్టడం ప్రారంభించాడు. దేవుడు చెప్పిన కొలతల్లో పడవ కట్టాడు. కట్టేటప్పుడు ప్రజలందరూ ఓరే పిచ్చోడా, వాన ఎక్కడుందిరా? ఆ రోజుల్లో వాన లేదండి. ఆ రోజుల్లో అయ్యో మంచు కురిసి మంచు నీళ్ళగా మారి మొక్కల్ని తడిపేది. అప్పటి వరకు ఇంట్రడ్యూస్ అవ్వలేదు వాన భూమి మీదకి. మరి ఆ మధ్యనే మరి దేవుడు వానను కురిపిస్తానని దేవుడు ముందుగా తెలియజేశాడు. నలభై రాత్రులు నలభై పగళ్ళు వానను కురిపించి మానవులందరినీ జలప్రలయం ద్వారా చంపుతానని మరి దేవుడు చెప్పగానే ఆ ఆజ్ఞ పాటించి ఆయన చెప్పిన ఆ యొక్క పడవని తయారు చేయడానికి నిలబడ్డాడు. కానీ అందరూ పిచ్చోడు అంటున్నారు, వెర్రోడు అంటున్నాడు, ఈడెవడ్రా అప్డేట్ అవ్వలేదురా ఈడు అంటున్నారు, ఇష్టం వచ్చినట్టు తిట్టారు. కానీ దేవుని మాటను మాత్రం గమనించి దేవుని మాటను అంగీకరించి దేవుని మాట ప్రకారంగా చేశాడు. తన ఎనిమిది మంది కుటుంబాన్ని రక్షించుకున్నాడు. తనతో పాటు మరి ఆ దేవుడు చెప్పిన గడియ కల్లా వాళ్ళు మారలా. ఎంతమందికి చెప్పాడు, తన బంధువులకి, తన స్నేహితులకి, తన ఇరుగు పొరుగు వారికి అందరికీ చెప్పాడు. కానీ అందరూ అపహసించారు, ఇష్టానుసారంగా నా నువ్వు చెప్పేవాడుగా ఎవడరా నువ్వు అని చెప్పి ఇష్టం వచ్చినా తిట్టారు. కానీ దేవుని మాట నమ్మలా. అలా నమ్మకపోయేసరికి దేవుని యొక్క కోపాగ్ని దిగి వచ్చింది. నలభై రాత్రులు నలభై పగళ్ళు ఓ ప్రచండమైన ఆకాశపు తూములు విప్పబడ్డాయి, ప్రచండమైన వర్షం కురిచింది. అది కురుస్తూ ఉన్నప్పుడు వాళ్ళందరూ పశ్చాత్తాపడి అయ్యో తలుపు తెరువు నీ లోపలికి వస్తామని చెప్పి అప్పుడు పశ్చాత్తాపడుతున్నారు. దేవుని యొక్క ఉగ్రత వచ్చిన తర్వాత పశ్చాత్తాపడడం వల్ల ఉపయోగం లేదు. వాళ్ళు ఆ యొక్క పడవలోనికి ఆహ్వానించబడలా, దేవుడు తలుపు వేసేసాడు. ఈ భూమి మీద ఉన్న జంతువులన్ని రకాల జంతువులను, ఊపిరి పీల్చే ప్రతి ఒక్క జంతువులని దేవుడు ఆ యొక్క పడవలోకి ఎక్కించాడు. వాటికి ఆజ్ఞాపించగానే జంతువులన్నీ దానిలోనికి ప్రవేశించినాయి.
ఆ విధంగా పడవ తయారు చేయబడింది. పడవలో పడవ పడవ తేలింది. పడవ తేలగానే వాళ్ళు రక్షించబడ్డారు, జంతువులు రక్షించబడ్డారు. ఆ విధంగా ఒక్కసారిగా మానవులందరినీ దేవుడు నిర్మూలించాడు, పాపాన్ని నిర్మూలించాలనుకున్నాడు. తర్వాత వాళ్ళు రక్షించబడ్డారు. ఇదిగో రెయిన్బో ఏర్పడింది. తర్వాతే మనకి రెయిన్బో కనపడుతుంది. బైబిల్ గ్రంథంలో రెయిన్బో ఏర్పడినట్లుగా ఆ యొక్క మనం చూడగలుగుతాం. ఆ ఈ తర్వాత వాళ్ళు రక్షించబడిన తర్వాత దేవునికి మరలా మొక్కుతారు. అలా మొక్కిన తర్వాత వీరందరూ దేవునికి వ్యతిరేకంగా పాపం చేస్తూ ఉన్నారు. బైబిల్ గ్రంథాన్ని నేను క్లుప్తంగా చెప్తున్నానండి. బైబిల్ గ్రంథాన్ని అంతటినీ ఒక చిన్న ఒక నలభై ఇమేజెస్ ని మీకు చెప్తున్నాను. నలభై ఇమేజెస్ ని మీకు చూపిస్తున్నాను. ఇది ఎనిమిదో ఎనిమిది ఎనిమిదో ఇమేజ్. ఈ ఎనిమిదో ఇమేజ్ లో బాబేలు పర్వతాన్ని అప్పటికి ప్రజలందరూ మరి ఈ ఎనిమిది మంది ద్వారానే అప్పట్లో అక్క చెల్లి అన్న తమ్ముడు అనేది లేదు. భూమి మీద ప్రజలందరూ పెరగడానికి అక్కని చెల్లిని అందరిని పెళ్లి చేసుకుని పిల్లల్ని కనేవాళ్ళు, జనాభా పెరిగేవాళ్ళు. అలా జనాభా పెరిగిన తర్వాత దేవుడు కట్టడలను నియమించాడు, దేవుడు నియమ నిబంధనలను నియమించాడు. జనాభా పెరగనంత వరకు దేవుడు నియమ నిబంధనలు ఇవ్వలేదు. ఆ కాలానికి సంబంధించిన నియమ నిబంధనలు పాటించితే నీతిమంతుడు, ఆ కాలానికి చెందిన నియమ నిబంధనలు పాటించిన వాడు అనీతిమంతుడు. దేవుడు ఆ కాలానికి చెందిన నియమ నిబంధనలు పాటించిన నోవాహుని దేవుడు రక్షించాడు. రక్షించిన తర్వాత జనాభా పెరుగుతున్నారు పెరుగుతున్నారు పెరుగుతున్నారు. అందరూ ఒక చోట ఉండాలని కోరుకుంటున్నారు కానీ వేరే వేరే చోట్ల విస్తరించాలని కోరుకోవట్లే. కానీ దేవుని యొక్క సంకల్పం ఏంటంటే భూమి అంతటా జనాభా విస్తరించాలని. కాబట్టి వీళ్ళు ఏమనుకున్నారంటే ఒక టవర్ కట్టుకుందాం, బాబేలు పర్వత బాబేలు గోత్ర గో గోపురాన్ని కట్టుకుందాం అని చెప్పి వాళ్ళు అనుకుని, ఈ గోపురాన్ని చూసి మనం ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ వెనక్కి రావచ్చు కదా అన్నట్లుగా లైట్ హౌస్ గా కట్టుకుందాం అనుకుని వాళ్ళు ఒక బాబేలు గోపురాన్ని, అందరికీ ఆ రోజుల్లో ఒకటే భాష ఉందండి, వేరే వేరు వేరు భాషలు లేవు, అందరికీ ఒకటే భాష వల్ల అందరూ కలిసి ఏకమై బాబేలు బాబేలు గోపురాన్ని కట్టబోతున్నారు. దేవుడి చిత్తం కాదది, ప్రపంచమంతటా ప్రజలు విస్తరించాలనేది దేవుని చిత్తం. కాబట్టి వాళ్ళ భాషల్ని మార్చాడు ఆ రోజున దేవుడు. వాళ్ళ భాషను మార్చగానే వాళ్ళకు వాళ్ళు మరి భాషలు అర్థం కాక ఆ పనిని ముగించుకుని వాళ్ళ వాళ్ళ పనిని చెడగొట్టుకుని వాళ్ళకు వాళ్ళు చెదిరిపోయారు, వేరు వేరు చోట్లకి వేరు వేరు ప్రాంతాలకి చెదిరిపోయారు. ఆ విధంగా దేవుడు ప్రజలందరినీ ప్రపంచం అంతటా విస్తరించేటట్లుగా చేశారు. మీరు కాంట్రవర్సీగా మాత్రం ఆలోచించద్దు. దేవుని యొక్క వాక్యాన్ని నేను క్లుప్తంగా మాత్రమే చెప్తున్నాను. మీ యొక్క క్వశ్చన్స్కి, మీ యొక్క ప్రశ్నలకి జవాబు చెప్పడానికి బైబిల్ సిద్ధంగానే ఉంది. కానీ నేను చెప్పేదానికి మీరు కాంట్రవర్సీస్ ఎన్నో చాలా మంది మరి హిందూ సోదరులు కూడా, ముస్లిం సోదరులు ఇంకెవరెవరైనా చూస్తూ ఉండొచ్చు. కానీ నేను చేయాలని వీడియో చేస్తున్నాను కాబట్టి మీరు కాంట్రవర్సీస్ తీసుకోవద్దు. ఒక ప్రేమ స్వభావంతో నేనేదో నా టాలెంట్ ఏదో చెప్తున్నాను. నాకు తెలిసిన వాక్యాన్ని, నాకు తెలిసిన దానిని మీకు పంచుకుంటున్నాను. వినగలిగిన వాళ్ళు వినండి, చూడండి. మరి తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ దేవుడు ఎన్నుకున్న, అలా కాలం గడిచే కొద్దీ దేవుడు కొంతమందిని ఎన్నుకుంటున్నాడు. దానిలో అబ్రహాము అనే వ్యక్తిని ఎన్నుకున్నాడండి. అబ్రహాము యాక్చువల్గా వాళ్ళ కుటుంబస్తులు కుటుంబీకులు విగ్రహాలను తయారు చేసుకుని అమ్ముకునే కుటుంబం. ఆ విగ్రహాలను తయారు చేసుకుని అమ్ముకునే కుటుంబంలో ఊరు అనే గ్రామంలో వాళ్ళు ఉండేవాళ్ళు.
ఇతను కూడా అబ్రహాము కూడా విగ్రహాలను తయారు చేసుకుంటూ అమ్ముకుంటూ ఉన్న సందర్భంలో దేవుడు ఇతనితో మాట్లాడాడు. యెహోవా దేవుడు ఇతనితో మాట్లాడి, నువ్వు నేను చెప్పే దేశానికి వెళ్ళమన్నాడు. దేవుని మాట విని ఆయన చెప్పే దేశానికి వెళ్ళాడు. తన ఆస్తిని అంతటిని విడిచిపెట్టి, తనకున్న వాటిని అన్నింటిని విడిచిపెట్టి తనకు చెప్పే దేశానికి వెళ్ళాడు. దేవుని మాట ఏ ఆధారము లేకుండా, ఏ దేశం వెళ్ళమంటున్నాడో కూడా తెలియకుండా, ఏది తెలియకుండా, అక్కడ ఆహార పదార్థాలు ఉంటాయో లేకపోతే వసతి వసతులు ఉంటాయో లేవో అసలు ఏమీ పట్టించుకోకుండా దేవుణ్ణి ఉత్తిగా గుడ్డిగా నమ్మి వెళ్ళాడు దేవుడు. అందుకనే విశ్వాసానికి కర్త అబ్రహాము అంటున్నాం. విశ్వాసానికి అంటే నమ్మకానికి కర్త, నమ్మకానికి అధిపతి, అంటే నమ్మకానికి ఫస్ట్ పునాది వేసిన వాడు, దేవుణ్ణి నమ్మిన వ్యక్తి అనమాట. మొట్టమొదటిగా గుడ్డిగా నమ్మిన వ్యక్తి అబ్రహాము. దేవుణ్ణి గుడ్డిగా నమ్మాడు. ఖచ్చితంగా దేవుడు అబ్రహాముని ఆశీర్వదించాడు. తన వారితో సహా బయలుదేరాడు దేవుడు చెప్పిన ప్రాంతానికి. అలా బయలుదేరి ఉన్నప్పుడు ఒకనొక రోజున అబ్రహాముకి కొదువుగా ఉంది. అన్ని దేవుడు దేశాలు తిరగనిస్తున్నాడు కానీ, ఎన్నో ఆస్తులు ఇస్తున్నాడు కానీ అబ్రహాముకి ఒక కొదువు ఉంది, ఒక లోటు ఉంది. ఆ లోటు ఏంటంటే పిల్లలు లేరు. పెద్దోడు అయిపోతున్నాడు కానీ పిల్లలు లేరు. పెద్దోడు అయిపోతున్నాడు కానీ పిల్లలు లేరు. పిల్లలు లేకపోయేసరికి దేవుడు వచ్చి మాట్లాడుతున్నాడు. మాట్లాడుతున్న ఆ ముఖాముఖిగా ఆ రోజుల్లో దేవుడు మాట్లాడే సందర్భం ఉంది. అలా మాట్లాడుతున్న సందర్భంలో, ముఖాముఖిగా మాట్లాడుతున్న సందర్భంలో, అయ్యా నేనైతే ఆనందంగానే ఉన్నాను కానీ నువ్వైతే నా దగ్గర వచ్చి మాట్లాడుతున్నావు కానీ నా ఆస్తి ఎవరికి చెందుద్ది నాయన? నా పని వాళ్ళలో పెద్దవాడు ఎవడైనా ఉంటే వాళ్ళకి చెందుద్దేమోగా, నేను పిల్లలు లేక ఏడుస్తున్నాను, పిల్లలు ఏమనాయనా అంటే దేవుడు అబ్రహాముకి ఆకాశ నక్షత్రాలను చూపిస్తున్నాడు. మాట్లాడితే ఇసుక రేణువులను చూపిస్తున్నాడు. ఇదిగో ఇసుక రేణువులంతా జనాభా నీకు పుడతారు, ఆకాశంలో నక్షత్రాలంతా జనాభా నీకు పుడతారు అని చెప్పి వాగ్దానాలు అయితే మాట మాట ఇస్తున్నాడే గాని అసలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, ముసలోళ్ళు అయిపోతాను, మాకు పిల్లలు లేరు నాయన అని చాలా వాపోతున్నాడు. అలా వాపోతున్న సందర్భంలో దేవుడు మాట ఇచ్చాడు, ఈ సంవత్సరానికి ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికి ఇదే రోజున నువ్వు పిల్లల్ని కంటావు అనగానే దేవుని యొక్క మాట ప్రకారంగా ఆ దేవుడు అతనికి పిల్లవాడిని ఇచ్చాడు. ఎప్పుడు ఇచ్చాడంటే అతను వందవ సంవత్సరంలో, వందేళ్ల వయసులో పిల్లోని కన్నాడు. సారాకి ఇంచుమించు తొంభై సంవత్సరాలు. ఆ ముసలిది అసలు పిల్లల్ని కంటదని కూడా వాళ్ళు ఆ రోజుల్లో అనుకోలేదు. కానీ దేవుడు అటువంటి ఆశ్చర్య కార్యాన్ని చేశాడు. మరి అబ్రహాముకి మరి సహోదరుడు ఉన్నాడు. ఆ యొక్క సహోదరుడు మనం చూస్తున్నాం, ఆ లోతు. లోతు అనే వ్యక్తి తన భార్యతో సహా ఒక ఊరికి, అబ్రహాముతో కలిసి వచ్చిన వ్యక్తి తన మంద పెరుగుతుందని, అబ్రహాము మంద పెరుగుతుందని, వాళ్ళిద్దరికి మందల మధ్య గొడవలు అవుతున్నాయని చెప్పి అబ్రహాముతో విడిపోయి వేరే చోట కాపురం ఉంటున్నాడు. దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు. దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు కానీ తన భార్య, తన పిల్లలు అందరూ పాపంలో, ఆ యొక్క ఊరు ఊరంతా పాపంతో నిండుకుంది. ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణం అనేది పాపంతో నిండుకున్న ప్రాంతం. అక్కడికి దేవుని ప్రజలు వచ్చినప్పుడు కూడా దేవుని మగవారు మగవారిని కూడడానికి సిద్ధంగా ఉన్న ప్రాంతం అది. అప్పుడు ఎంత ఘోర పాపంలో మునిగిపోయారో అంత ఘోర పాపంలో మునిగి ఉన్న ఊరిలో కూడా దేవునికి భయభక్తులుగా జీవిస్తున్న వ్యక్తి లోతు. కానీ వాళ్ళ కుటుంబం జీవించట్లేదండి. కుటుంబంలో ఒక్కడే లోతు మాత్రమే జీవిస్తున్నాడు. ఆ దేవుడు ఆ సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయడానికి వచ్చినప్పుడు, దేవుని ప్రజలు, దేవుని యొక్క దూతలు వచ్చినప్పుడు దేవుని దూతల్ని కూడా వ్యభిచారం చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఆ యొక్క లోతుని బయటకు తీసుకొచ్చారు. ఆ యొక్క దేవుని దూతలు ఊరి గవినికి తీసుకొచ్చి, గౌని బయటికి తీసుకొచ్చి మీరు వెళ్ళిపోనంటే తన తన బంధువుల్ని తీసుకొచ్చుకుందామని ఎన్ని చెప్పినా వెళ్ళ, ఒరి పిచ్చోడా అని చెప్పి తిట్టారు. దేవుని మాట వినలేదు. వాళ్ళ వాళ్ళ పాపంలో వాళ్ళు జీవిస్తున్నారు. వా ఆ లోతు వాళ్ళ భార్య మాత్రమే వచ్చారు. భార్య మాత్రం తన ఆస్తిని వాటన్నిటిని చూసుకుని వెనక్కి తిరిగి చూడొద్దన్నారు దేవదూతలు. కానీ ఈ లోతు భార్య వెనక్కి తిరిగి చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది అక్కడికక్కడే. ఒక లోతు తన కూతుర్లు ఇద్దరు మాత్రమే వాళ్ళు రక్షించబడ్డారు. తర్వాత అగ్ని గంధకాల చేత మరి చూస్తున్నారు, అగ్ని గంధకాల చేత ఆ పట్టణం కాల్చివేయబడింది. పాపం చేస్తున్న పట్టణం అగ్ని గంధకాల చేత. మనం ఆ యొక్క ప్రూఫ్ కూడా ఇప్పుడు కూడా మనం చూడొచ్చు. ఆ ఆ పట్టణాలు ఎక్కడెక్కడ ఉన్నాయో మనం ఇప్పుడు కూడా మనం ఇంటర్నెట్ లో కూడా చూ చూడొచ్చు, డైరెక్ట్ గా వెళ్ళి కూడా చూడొచ్చు. ఇవన్నీ బైబిల్లో ఉన్న సంఘటనలు అన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి. తర్వాత అబ్రహాముకి ఇస్సాకుని ఇచ్చాడని చెప్పాను కదండి. అబ్రహాము ఇస్సాకుని కన్నాడు. ఇస్సాకుని కన్న తరువాత ఆ ఇస్సాకుని ఇస్సాకు ప్రేమలో పడి, ఇస్సాకు పిల్లవాడు పుట్టాడని ప్రేమలో పడి దేవుణ్ణి మర్చిపోతే దేవుడు పరీక్ష పెట్టాడు. ఏమని పరీక్ష పెట్టాడంటే, నేను నీకు ఇచ్చిన కుమారుణ్ణి తీసుకొచ్చి నాకు బలి ఇవ్వమని పరీక్ష పెడితే దేవుణ్ణి ప్రేమించిన అబ్రహాము కుమారుణ్ణి సైతం బలి ఇవ్వడానికి కొండ మీదకి తీసుకొచ్చాడు. కొండ మీద తీసుకొచ్చి కుమారుడు తన చేతులు చచ్చిపోతున్నాడని బాధ ఉండగానే దేవునికి లోబడి కాళ్ళు చేతులు కడతా ఉంటుంటే కుమారుడు ఎలా, అదే ఈ రోజుల్లో మనమైతే కుమారులుగా మన మన డాడీ ఎవరినన్నా మనం మనం ఒక మాట అంటే చాలు ఇరగ నాలుగైదు మాటలు తిట్టేంత వరకు ఊరుకోం, అసలు తిరగబడతాం మనం. కానీ కుమారుడు ఎంత విధేయత చూపించాడంటే కాళ్ళు కడుతున్నా, చేతులు కడుతున్నా, కట్టెల మీద పెడుతున్నా డాడీని ఒక్క మాట కూడా అనలేదు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు ఇస్సాకు దేవుడు ఎప్పుడైతే ఆ కత్తి పైకి ఎత్తి చంపబోతున్నాడో కుమారుణ్ణి, దేవుడు ఒక్కసారిగా తన చేతిని పట్టుకున్నాడు. నీ కుమారుణ్ణి నేను బలి నేను బలి అడగడం లేదు, కానీ నీ కుమారుణ్ణి నేను చంపాలని కోరుకోవట్లేదు, కానీ నీ యొక్క విశ్వాసాన్ని, నీ యొక్క నీ యొక్క నమ్మకాన్ని నేను పరీక్షించడానికి చూశాను అని చెప్పి దేవుడు మాట్లాడతాడు. తర్వాత ఆ పక్కన ఉన్న గొర్రె పిల్లను బలి ఇస్తారు. ఆ దేవునికి బలి ఇచ్చి దేవునికి నమస్కారం చేసి మరలా ఇంటికి తిరిగి వస్తారు. అబ్రహాము కథ ఇది.
నెక్స్ట్ అబ్రహాముకి పుట్టిన ఇస్సాకు, ఇస్సాకుకు పుట్టిన పిల్లలు ఇద్దరండి. ఇస్సాకు పుట్టిన పిల్లలు ఇద్దరు, వాళ్ళిద్దరు ఏశావు, యాకోబు. ఏశావు యాకోబులు దేవుని భక్తిలో పెరిగారు. కానీ ఏశావు మాత్రం దేవుని భక్తిలో పెరగలేదు, యాకోబు దేవుని భక్తిలో పెరిగాడు. ఏశావు మంచి విలుకాడి, అంటే విలు విలు విద్య బాగా నేర్చుకున్నవాడు, వేట బాగా వేటాడుతాడు. కానీ ఈ చిన్న కుమారుడు యా యాకోబు మరి ఆ యొక్క గొర్రెలను కాపరి, గొర్రెల గొర్రెల కాపరి, గొర్రెలను కాసుకునేవాడు. వాళ్ళ అమ్మకి చిన్న కుమారుడు అంటే ఇష్టం, ఇస్సాకుకి వాళ్ళ పెద్ద కుమారుడు అంటే ఇష్టం. వాళ్ళ పెద్ద కుమారుని ఒక రోజున పిలిచి, అయ్యా నువ్వు వేట వేస్తున్నావు కదా, నేను మరి వృద్ధాప్యానికి వచ్చాను, చనిపోయే స్థితిలో ఉన్నాను, నిన్ను ఆశీర్వదించి నేను చనిపోతాను, నువ్వు నా పెద్ద కుమారుడు కాబట్టి నాకు కావాలి, నేను నిన్ను ఆశీర్వదించి నీకు ఆస్తి ఇచ్చి నేను పంపిస్తాను రారా అంటే, నువ్వు నాకు ఒక పని చేసి పెట్టు, నాకు మంచి వేట వేటాడి ఆహారాన్ని సిద్ధం చేసి తీసుకురామని చెప్తే, ఈ మాట తన తల్లి విని తన చిన్న కుమారుడు ఆశీర్వదించబడాలని తన పెద్ద కుమారుని తృణీకరించి తన పెద్ద కుమారుడు వేటకు వెళ్ళిన సందర్భంలో తన చిన్న కుమారుని రెడీ చేసి ఒక ఒక గొర్రెను పోయించి వండించి, తన పెద్ద కుమారుడికి శరీరం నిండా రోమాలు ఎక్కువగా ఉంటాయి, రోమాలు ఎక్కువగా ఉండడం వల్ల ఆ యొక్క గొర్రె చర్మాన్ని పై పైన కప్పి తర్వాత చొక్కాయి వేసి, వాళ్ళ అన్నయ్య చొక్కాయి వేసి మరి మోసకరంగా వాళ్ళ తండ్రి దగ్గర ఆశీర్వాదాన్ని పొందుకోమని తన తమ్ముడిని ప్రేరేపిస్తుంది. నిజంగా అలాగే యాకోబు తన తన తండ్రి దగ్గర అన్నయ్యకి రావాల్సిన ఆ యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాడు. పొందుకుని అక్కడి నుండి అన్నయ్యకి భయపడి తన మామ ఇంటికి పారిపోతాడండి. తన మామ ఇంటికి పారిపోతున్న సందర్భంలో ఒక చోట నిద్రపోతాడు. నిద్రపోతున్నప్పుడు ఏ దేవ దేవాతి దేవుని యొక్క ప్రత్యక్షత కనపడుతుంది. అక్కడ పరలోకానికి భూమికి మధ్యన ఒక నిచ్చెన ఉంటది. ఆ నిచ్చెన మీద ఆ యొక్క కల కంటారు. కల కనిన తర్వాత అక్కడ రాయి పాతి, ఇది దేవుని స్థలం, దేవుని మందిరం అని చెప్పి పాతి అక్కడ నుండి తన మామ ఇంటికి వెళ్ళిపోతాడు. ఇది ఈ యొక్క దృశ్యం యొక్క అర్థం ఏంటంటే, ఈ ఏశావు ఎలా విలుకాడు, పెద్దవాడు ఆహారానికి ఆగలేడు, ఆకలికి ఆగలేడు. కాబట్టి ఆకలి కోసం దేన్నన్నా అమ్మేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. తన జ్యేష్ఠత్వాన్ని అంటే అన్నరికాన్ని అమ్మేసుకున్నాడు. అంటే అన్నయ్య ఇప్పుడు అన్నయ్యకి పెద్ద ఆతిథ్యం వస్తుంది, అంటే లేకపోతే ఆస్తి వస్తుంది. అది ముందుగానే నేను చిక్కుడుకాయ కూర వండాను, కలగూర వంట వండాను, నీవు ఇది తీసుకో, నీ జ్యేష్ఠత్వాన్ని నాకు ఇవ్వమని ముందుగానే ఆ కన్నింగ్ ఫెలోగా అడిగేశాడు యాకోబు. అలా అడగగానే నాకు జ్యేష్ఠత్వం అవసరం లేదు, తీసుకోమని చెప్పేసి ఆహారం కోసం జ్యేష్ఠత్వాన్ని కూడా అమ్మేసుకున్నాడు. ఆ విధంగా ఏశావు యాకోబుల కథ మనం చూస్తాం. తర్వాత యాకోబుని దేవుడు మార్చుకుంటాడు, దేవుని సన్నిధానంలో గొప్పవాణిగా చేసుకుంటాడు. యా తర్వాత యాకోబు సంతానం గురించి రాయబడింది. యాకోబుకి పన్నెండు మంది కుమారులు పుట్టారండి. ఒక కుమార్తె పుట్టింది దీన. పన్నెండు మంది కుమారులు పుట్టారు. పన్నెండు మంది కుమారుల్లో యోసేపు. ఈ యోసేపు అనే వ్యక్తి ఆ, యేసు ప్రభు వారికి సాదృశ్యం. యేసు ప్రభు వారికి సాదృశ్యంగా జీవించాడు ఈ యోసేపు. యోసేపు పరిశుద్ధంగా జీవించాడండి. యోసేపుకి చిన్నప్పటి నుండి కలలు కనడం చాలా ఆ, అలవాటు. దేవుడు అతనికి కలలు ఆ, మరి ఇచ్చేవాడు. ఆ, ఒక రోజున మరి పదకొండు పనలు తన చుట్టూ చుట్టి ఆ, పొలంలో పనలు కోస్తున్నారు, పనలు కడుతున్నారు తన అన్నయ్యలందరూ. అన్నయ్యల పనులన్నీ ఈ ఇతని యొక్క పనకి నమస్కారం, సాష్టాంగ నమస్కారం చేసినట్టుగా ఒక కల. తర్వాత సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలన్నీ ఇతనికి సాష్టాంగ నమస్కారం చేసినట్లుగా ఇంకో కల. ఇలా కలలు కని తన అమ్మ నాన్నకి అన్నయ్యలకి చెప్తుంటే, ఎరా కలలు కనేవాడా, నువ్వు మాకన్నా గొప్పవాడు అవుతావని అన్నయ్యలు వాడి మీద కక్షను పెంచుకున్నారు. పదిహేడేళ్ల వయసులో అతన్ని ఒంటరిగా ఉండడం చూసి వాడిని కొట్టి మరి ఆ, గుంటలో పాడేసి చంపేద్దాం అనుకున్నారు. కానీ దేవుని దయ వల్ల వాడిని చంపితే ఏమొస్తుందిలే అని చెప్పి వాడిని తీసుకువెళ్ళి ఈ ఏసా ఈ యోసేపుని మరి ఈ యొక్క ఆ, బానిసలకి బానిసలకి అమ్మే బానిసగా అమ్మేశారు. బానిసలుగా ఇరవై ఐదు వెండి నాణ్యాలకు అమ్మేస్తే ఆ ఇరవై ఐదు వెండి నాణ్యాలకి కొనుక్కుని వాళ్ళు ఐగుప్తు దేశానికి తీసుకువెళ్ళి మరీ ఎక్కువ డబ్బుకి అమ్ముకున్నారు. అలా అమ్ముకున్న తర్వాత పోతీఫరు దగ్గర వీళ్ళు మరి వీళ్ళు అమ్మేశారు. అతను ఆ ఆ యొక్క యజమానుడి దగ్గర పని చేయడం ప్రారంభించాడు. పని చేస్తూ పని చేస్తూ నమ్మకంగా పనిచేస్తున్నాడు. దేవుని యందు భయభక్తులు విడిచిపెట్టలేదు. దేవుని ప్రార్థన చేస్తున్నాడు.